Hello my dear Vestige family, అందరికీ గుడ్ మార్నింగ్. Vestige ప్రపంచంలోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వెస్టీజ్లో ఉన్న డైలీ నీడ్ ప్రొడక్ట్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకండి, మంచి విలువైన సమాచారం ఉంది, మీకు అన్ని విషయాలు చాలా బాగా యూజ్ అవుతాయి. సో మనం Vestige ఎందుకు చేయాలి అంటే మన లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి చేయాలి. ఎందుకు చేంజ్ చేసుకోవాలి? మనం బయట షాప్లో కొనుక్కునే ప్రొడక్ట్స్ అన్నీ కూడా కెమికల్ ప్రొడక్ట్స్ కాబట్టి అక్కడ మనం కొనుక్కోవడం వల్ల మనకి ఆరోగ్యము పోతుంది, అలాగే హాస్పిటల్ పాలు కూడా అవుతున్నాం. కానీ మన Vestige కంపెనీలో మనం ప్రొడక్ట్స్ని కొనుక్కుని న్యాచురల్ ప్రొడక్ట్స్ని యూస్ చేయడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా సంపాదించి మన జీవితంలో ఉన్నత స్థానంలోకి చేరుకోవచ్చు. సో ఏమున్నాయి ప్రొడక్ట్స్ దీంట్లో, మనకు ఉపయోగపడేవి ఏమైనా ఉన్నాయా అనేది చాలామందిలో ఉన్న ప్రశ్న. వారికి సమాధానంగా ఈ వీడియో. మనం ప్రతిరోజు కుకింగ్ ఆయిల్ వాడతాం, అలాగే టీ పొడి, కాఫీ పొడి, డిటర్జెంట్, డిష్ వాష్, అలాగే breakfast, floor cleaner, toilet cleaner, soap, shampoo, hair oil, pain relief cream, అలాగే body spray, body adaption, toothpaste, brush, face wash, face cream, hand wash, hand body lotion, mask, sanitizer, health supplements, agriculture, ఇన్ని రకాల ప్రొడక్ట్స్ అనేవి మన Vestige కంపెనీలో దొరుకుతున్నాయి. సో మనం దీనిలో కొన్ని ప్రొడక్ట్స్ని మనం ప్రతిరోజు వాడుకునే అట్లీస్ట్ 10 ప్రొడక్ట్స్ని మనం కనుక యూస్ చేసి వేరే వాళ్ళకి దాని యొక్క రిజల్ట్ని షేర్ చేస్తే మనకి Vestige కంపెనీ లక్షల ఆదాయాన్ని ఇస్తూ అనేకుల మందికి car fund, house fund, travel fund అంటూ వారి జీవితంలో అత్యున్నత స్థాయికి చేరుకోవడానికి Vestige కంపెనీ చాలా దోహదం పడింది. సో మీరు కూడా ఈ ప్రపంచంలోకి రావాలి అంటే మీ అందరికీ మరొక్కసారి స్వాగతం, సుస్వాగతం. సో మీకు అన్ని విషయాల్లో సపోర్ట్ ఇవ్వడానికి మన టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. మీకు ఐడి ఇచ్చి ఎలా ముందుకెళ్ళాలి గైడెన్స్ ఇస్తాను. అలాగే మీకు టీం వర్క్లో కూడా సహాయం చేస్తూ ముందుకు నడిపిస్తాను. Thank you and wish you all the best, wish you wealth. Thank you.